ఒక ఊరిలో ఒక కటిక పేదవాడు ఉండేవాడు. అతనికి డబ్బు లేదు, ఆస్తి లేదు, అంతస్తు లేదు. ఒక్కటి మాత్రం ఉంది, గుండెల నిండా అపారమైనటువంటి భక్తి. ఆ భక్తి చూసి ఊరి వాళ్ళందరూ అతనిని చూసి నవ్వేవారు. బంధువులు కూడా ఇతని ఇంటి గ గడప తొక్కే కూడా ఆలోచించేవారు. వాడి పేదరికం, వాడి పిచ్చి, వాడి భక్తి మనకు అంటుకుంటుంది అని దూరంగా ఉండేవారు. ఒకరోజు ఒక పండగ వచ్చింది. పండుగ నాడు కూడా అతని ఇంటిలో తినడానికి తిండి లేదు, దీపం లేదు. కానీ అతని మనసులో భక్తి మాత్రం ఆగలేదు. ఆకాశం వైపు చూశాడు. చూసి బిగ్గరగా అరిచాడు, స్వామి, ఈ పేదవాని మీద మీకు ఎందుకు కరుణ జాలి కడగలం కలగడం లేదు? అది ఏడుపు కాదు, భక్తి చేసిన అరుపు. అప్పుడు ఆ పేదవాని ఇంటి ముందర ఒక వెలుగు వెలిగింది. ఈశ్వరుడు, విష్ణు, బ్రహ్మ, కృష్ణుడు, వెంకటేశ్వరుడు, ఆంజనేయ స్వామి, వినాయక స్వామి, సాయిబాబా స్వామి, అందరు దేవతలు ముక్కమ్ముడిగా అతని ఇంటి ముందరకు వచ్చారు. ఆ దృశ్యం చూసిన ఆ పేదవాడు వారి పాదాలపై పడిపోయాడు. ఇన్ని రోజులు నా మీద కరుణ చూపించినందుకు నేను మీపై, నాపై కోపపడ్డాను స్వామి. అప్పుడు దేవతలు నవ్వారు. ఆ ఇంట్లోనే వంట చేశారు, అన్నం పెట్టారు, భుజించారు, ఆశీర్వదించి వెళ్ళిపోయారు. తెల్లవారైంది. ఆ ఊర్లోని వాళ్ళందరూ ఆ ఇంటి వైపు పరుగులెత్తారు. బంధువులంతా తల వంచి నిలబడ్డారు. అప్పుడు అర్థమైంది అతనికి, డబ్బు కన్నా భక్తి చాలా గొప్పదని. ఇల్లు కాదు, మనసే ఒక దేవాలయం. భక్తి ఉన్న చోట దేవుడు ఆలస్యం చేయడని నిదానంగా తెలుసు.